హాయ్ అండి, welcome back to our channel. చాలామంది మన ఇళ్ళల్లో కొత్తిమీర తినరు కదండి. అలాంటి వాళ్ళకు ఇలా కొత్తిమీర పచ్చడి చేసి పెట్టారనుకోండి, వాళ్ళు జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇది నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తున్నాను చూడండి. ఏం లేదండి, కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యేలోపు బాగా మాగిన నాటి ఎర్రగా మాగిన నాటి టమాటాలని మీడియం సైజులో కట్ చేసుకుంటున్నాను. సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఆయిల్లోకి వేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ పచ్చడి అన్నంలోకే కాదు, వేడివేడి రైస్లోకే కాదండి, రొట్టె, జొన్న రొట్టె, చపాతి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు పొద్దున టిఫిన్ ఉప్మా చేస్తున్నాను, దాంట్లోకి ప్రిపేర్ చేస్తున్నాను. ఉప్మాలో కూడా మంచి కాంబినేషనే అని చెప్పొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టమాటాలు బాగా మగ్గిపోవాలి, అంటే జ్యూసీగా అవ్వాలి, తొక్క పక్కకి వెళ్ళిపోవాలి, అంత జ్యూసీగా బాగా మగ్గిపోవాలి. అప్పుడే మనకు తెలుస్తుంది ఆ టమాటాలని. ఇదిగోండి, ఇలా నేను జ్యూసీగా మగ్గించుకున్న తర్వాత బాగా మంచిగా ఒక 2 కట్టల నాటి కొత్తిమీరని కడిగి నీళ్ళన్నీ ఒరిగిపోయేలాగా చేసి ఆ నాటి కొత్తిమీరని ఈ టమాటాల్లోకి, మనం మగ్గించుకున్న టమాటాల్లోకి వేసి బాగా కలుపుకోవాలి. కలిపి ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. అంటే కొత్తిమీరది కూడా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నట్లు ఇప్పుడు మగ్గిపోయింది. ఈ మగ్గిపోయిన టమాటాలని, కొత్తిమీరని నేను పక్కన ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. మళ్ళీ అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి మన స్పైస్ లెవెల్స్కి తగ్గట్టు పచ్చిమిర్చి, పచ్చి వెల్లుల్లి వేస్తున్నాను. పచ్చి వెల్లుల్లి ఖచ్చితంగా వేయాలండి, పచ్చి వెల్లుల్లినే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చి వెల్లుల్లిని వేసి మూత పెట్టి ఇవి కూడా పచ్చివాసన పోయేదాకా బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లిని కూడా నేను మనం ఏదైతే కొత్తిమీర, టమాటాలు పక్కన తీసి పెట్టుకున్నాం కదా మిక్సీ గిన్నెలోకి, అదే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇవి మగ్గిపోయినాయి. వీటిని పక్కన మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మళ్ళీ అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి మళ్ళీ పోపు పెడుతున్నాను. ఎందుకంటే నేను పక్కన తీసిన ఇవి టమోటా, కొత్తిమీర అవి ఏవైతే ఉన్నాయో అవి చల్లగైన తర్వాతే మిక్సీలోకి వేసుకోవాలండి, వేడిది వేయకూడదు. కాబట్టి అది చల్లగయ్యేలోపు నేను ఇక్కడ పక్కన పోపు పెడుతున్నాను. పోపులోకి జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు అన్నీ వేసి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, అలాగే పచ్చి కరివేపాకు, ఒట్టిమిరపకాయలు వేసి పోపు పెట్టి గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఇది కుండ కాబట్టి ఆల్రెడీ హీట్ ఉంటుంది ఇందులో, కాబట్టి నేను తొందరగా గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ మనం ఏదైతే అన్ని పక్కన తీసుకున్న మిక్సీ జార్లోకి మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసి కాస్త బరకగా వేసుకోవాలండి. పేస్ట్ లాగైతే వేయకూడదు, కాస్త బరక ఉంటే బాగుంటుంది. ఈ పేస్ట్ని మనం పోపులోకి కలిపి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర రోల్ అవైలబుల్ లేదు, అందుకు నేను మిక్సీలోకి వేసుకున్నాను. అంతేనండి, ఈ రెడీ అయిపోయింది ఇప్పుడు టమాటా కొత్తిమీర పచ్చడి.
దీన్ని నేను ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఉప్మాలోకి తింటున్నాను. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. అంతేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.